First and foremost, thanks to everybody. Murthy garu, G V, Anwar, thank you very much మీరందరూ వచ్చిన దానికి. దో మీరందరూ నాకు అందరికన్నా ముందు జీవీ తెలుసు. ఇప్పుడు నేను ట్వెల్త్ చదివేటప్పుడు ఆయన ఫస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు, దాని తర్వాత అఫ్ కోర్స్ నాకు పరిచయంలో అన్వర్ బాగా పరిచయం నాకు ఈనాడు రోజు నుంచి, దాని తర్వాత మూర్తి గారు పరిచయం. మీరు మాకు చిన్నప్పుడంతా మీరు జర్నలిస్ట్లుగా ఉన్నప్పుడు పరిచయం, కానీ సన్నిహితం మీతో ఎక్కువ మాకు ఉండేది కదా. మీరందరూ నాన్నగారి జనరేషన్, మీరు ఆయనతో ఎక్కువ చనువు ఉండేది మీకు.
కానీ ఇప్పుడు మీరు ఆయన అంకుల్ అని పిలవాలి కాబట్టి
ఆయన అంటే లేదా అప్పట్లోనే పాపం మాకు అన్న వయసులో ఉండేవాడు, ఇప్పుడు కూడా అన్న వయసులోనే ఉన్నాడు.
యా,
అంతేకాదు అంకుల్ అని పిలవాలి ఆయన.
ఆయన కష్టం, కొడతాడు కొడతాడు అంకుల్ అని పిలిస్తే.
లేదు బ్రదర్.
మూర్తి మూర్తి గారికి అయితే చాలా పేర్లు ఉన్నాయి ట్విట్టర్లో, చాలా పేర్లు ఉంటాయి ఆయనకు.
ఏమని మూర్తి గారిని అంకుల్ అని పిలవాలి అయితే నేను. But thank you. You know you know కన్నప్పకి జనరల్గా మేము అందరితో ఇండివిజువల్గా ఇంటర్వ్యూస్ చేశాను, కానీ ఒక గ్రూప్గా I thought let's do something ఏదైనా ఇన్నోవేటివ్గా ఉంటుంది, let's have a free talk. Kannappa గురించే కాదు, but you know whatever we're doing right here, I just want to talk. So thanks for coming.
అంటే బిఫోర్ గోయింగ్ టు స్టార్ట్ మీరు ఒక ఓత్ తీసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు.
Sure sure. ఏ ఏంటిదా ఓత్?
అంటే
అంతా నిజమే చెప్తాను ఆ టైపా.
నిజమే చెప్తాను కాదు, తప్పించుకోను,
సో తప్పించుకోను, అది మీరు భరించగలిగితే ఓకే.
మాకే పర్లేదు. నిజాలు భరించే శక్తి లేదంటారా?
ఏమో నేను చెప్పే మాటలకు భరించే శక్తి ఎవరికో చూసే వాళ్ళకు ఉంటుందా లేదా అని.
కానీ మీరు ఏం మాట్లాడినా సరే అది ట్రెండ్ అవుతుంది బాగా.
That's I'm currently I'm the trending person అనమాట. I'm happy for it.
అంటే దిల్రాజు గారి భాషలో చెప్పాలంటే నన్ను చూపిస్తే నా గురించి మాట్లాడితే వ్యూస్ వస్తాయి అని అంటారు ఆయన ఎక్కువ, ఆయన ప్రతి దాంట్లో.
కొంచెం ఫా కొంచెం పాపులారిటీ ఉన్న వాళ్ళందరికీ ఉన్న అడ్వాంటేజ్ అది. ఒకసారి ఎవరో ఏదో మాట్లాడితే సునీల్ గట్టిగా అన్నాడు, మాట్లాడుకొని తమ్ముడు నా గురించి నా గురించి మాట్లాడితే వాళ్ళ వాళ్ళ ఇల్లు ఇంట్లో దీపం వెలుగుతుంది. ఎలాగని నెగిటివ్గా మాట్లాడింది పాజిటివ్గా మాట్లాడితే ఏంటి, నా గురించే కదా మాట్లాడుతున్నాడు, మాట్లాడుకొని అన్నాడు.
కానీ మీరు ఈ అంటే ఆ మాట చెప్పారు కాబట్టి అడుగుతున్నాను, దీపం వెలుగుతుందని. దిల్రాజు గారు కూడా చాలామంది ఈ నోషన్లో ఉన్నారు, ఈ ఐడియాతో ఉన్నారు. అంటే వీళ్ళ గురించి రాస్తే లేకపోతే వీళ్ళ గురించి చూపిస్తే వాళ్ళకి నాలుగు డబ్బులు వస్తాయి.
Not in general. ఎప్పుడు సి మీరు జర్నలిజంలో ఉన్నారు కాబట్టి, నో జర్నలిజంలో ఉండేది ఏంటంటే you will accept it you know because మీరు మెయిన్ స్ట్రీమ్లో నుంచి మీరు ఇద్దరు వచ్చారు కాబట్టి.
నేను చెప్తున్నా ఇది ఉంది, ఇది ఉంది కొంత.
Unfortunately negative news goes faster than positive news. So that's a reason negative news అందరి గురించి రాస్తే వెళ్దగా, ఓన్లీ సెలెక్ట్ ఫ్యూ గురించి రాస్తే it will travel.
Sir నేను ఇప్పుడు అదే చెప్తున్నాను సార్, జనాలు ఎలా ఉంటారంటే ఒక నిజాన్ని ఒప్పుకోవడానికి అలా ఉండదు. ఎలా ఉంటుంది అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. సపోజ్ ఒక అమ్మాయి ఫోటో పెట్టాను అనుకోండి, అరవై మంది కామెంట్లు చేస్తారు, అరే ఎందుకురా పెట్టావు, నువ్వేంట్రా, నీ వయసు ఏంట్రా, ఏం చేస్తారు. సరే పోనీ నా వయసు కాదు కదా, అమ్మాయి ఫోటో అనేసి ఒక దేవుడి ఫోటో పెట్టారు అనుకోండి, వాడు కనీసం అక్కడ నమస్కారం కూడా పెట్టాడు. అదేంట్రా మీరు నమస్కారం పెట్టావు కనీసం అంటే, ఆహా అయితే నువ్వు నమస్కారం పెడతాను స్పందిస్తాను, నువ్వు అమ్మాయి ఫోటో పెడతావు అంటారు మళ్ళీ. సో ఈ వయసు వరుస ఉంటుంది.
ఎవరిని ఎవరిని సాటిస్ఫై చేయలేం.
చేయలేదు.